హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం అవిసె గింజల నువ్వుల కారం పొడి తయారు చేసుకుందాం. ఇది ఆరోగ్యానికైతే చాలా మేలు చేస్తుందండి. ముందుగా మనం ఒక కప్పు అవిసె గింజలు ఒక ప్యాన్ పెట్టుకుని దోరగా మిడిల్ ఫ్లేమ్లో వేయించుకుందాం. అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. ఇది మనకి చాలా గుడ్ కొలెస్ట్రాల్ ఇస్తుంది బాడీకి. అలాగే మన బ్రెయిన్ మెమొరీ పెరగడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇవి బాగా కొంచెం చిటపటలాడే వరకు వేయించుకుని మనం వీటిని ఒక పక్కకి ప్లేట్లో తీసుకుని పెట్టుకుందాం. నెక్స్ట్ మనం ఇదే ప్యాన్లో ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ అయితే మినుములు వేసుకుందామండి. ఇవి కూడా మనము మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుందాం. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకున్నాక ఇవి కూడా తీసుకుని మనం పక్కన పెట్టుకుందాం. ఇవి చల్లారనిచ్చుకోవాలండి. వేగిన తర్వాత దీంట్లోనే మనం ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు, అలాగే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా వేసుకుని వీటిని కూడా మనం వేయించుకుందాం మిడిల్ ఫ్లేమ్లో. ఇవి టేస్ట్ గురించి వేస్తున్నానండి నేను. ఇవి బాగా వేగిపోయాక వీటిని కూడా మనము ఒక పక్కకు తీసేసుకుందాం. ఇవన్నీ చల్లారాలండి. ఇప్పుడు మనం ఇదే ప్యాన్లో మళ్ళీ కొంచెం కాస్త ఒక కప్పు నువ్వులు, నేను ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నాను కదండి, ఇప్పుడు ఇంకొక కప్పు అయితే నువ్వులు తీసుకున్నాను. ఇవే క్వాంటిటీ ఈక్వల్గా తీసుకున్నాను. ఇవి కూడా మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి ఎక్కువ వేగన అవసరం లేదండి, నువ్వులు చాలా గమ్మునే వేగిపోతాయి. ఇవన్నీ వేయించుకుని మనం పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు మనం తగినన్ని ఎండుమిర్చి, ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక నాలుగైదు మిరియాలు వేసుకుని వీటిని కూడా మనం వేయించుకుందాం. దీంట్లో నేనైతే ఎక్కడ ఆయిల్ వేయలేదండి, ఆయిల్ అయితే అవసరం లేదండి, మనం వట్టిగానే వేయించుకోవచ్చు. ఇవన్నీ కూడా నీట్గా వేయించుకున్న తర్వాత వీటిని కూడా మనం చల్లారనిచ్చుకోవాలండి.
వీటన్నీ బాగా వేగిపోయాక వీటిని కూడా మనం ఒక పక్కకి తీసుకుని పెట్టేసుకుందాం. మీకు ఇష్టమైతే కొంచెం దీంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకోవచ్చండి. నేనైతే దీంట్లో చింతపండు అయితే వేయట్లేదండి. అవిసె గింజలు అయితే మన గుండె ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయని చెప్తారు కదండి డాక్టర్స్ అందరూ. అలాగే మన జుట్టు పెరగడానికి కూడా చాలా సహాయపడతాయి. మేము కూడా మా ఇంట్లో చాలా యూజ్ చేస్తామండి. స్వీట్గా లడ్డూలు కూడా తయారు చేస్తాం అవిసె గింజలతో. అలాగే నువ్వుల్లో కూడా కాల్షియం చాలా ఉంటుంది కాబట్టి మనం నువ్వులు కూడా తీసుకోవడం ద్వారా హెల్త్కి అయితే చాలా మంచిది. ఇప్పుడు మనం ఇవన్నీ చల్లారనిచ్చుకున్నాక మనం రా సాల్ట్ అయితే కొంచెం వేసుకుందామండి. ఉప్పు చూసుకుని వేసుకోండి మీరు. ఇవన్నీ చల్లారిపోయాయండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. దీంట్లోకి నేను ఒక ఐదు వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఇవైతే పొట్టు అయితే తీయడం లేదు, ఎందుకంటే పొట్టు తీసి వేస్తే అవంతా మెత్తగా అయిపోతుంది. అందుకని ఇప్పుడు వీటిని కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందాం. కొంచెం బరకగా పట్టుకోండి మిక్సీ, లేదంటే మొత్తం మెత్తగా అయిపోతుంది. ప్రతిరోజు మనము ముందు తినే ఒక ముద్దలో ఇది కారపొడి వేసుకుని వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా చాలా మంచిది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాను కదండి. తర్వాత దీంట్లో కొంచెం వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేస్తున్నానండి నేను. ముందే వేసుకుంటే అంతా మెత్తగా అయిపోతుంది. లాస్ట్లో ఒకసారి కొన్ని అలా వేసుకుని తర్వాత దాన్ని ఒక్కసారి ఒక రెండు తిప్పులు తిప్పితే అయిపోయండి. ఎంతో అద్భుతమైన అవిసె గింజల నువ్వుల కారపొడి రెడీ. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా హెల్దీ రెసిపీ అండి ఇదైతే. ఇడ్లీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. నేను మిగిలింది కూడా వేసుకుంటున్నానండి. ఫైనల్గా అయితే మన కారపొడి రెడీ. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.